నమస్తే, welcome to Praja Nadi news. నేను మీ జర్నలిస్ట్ రణధీర్. పది పాస్ అయితే చాలు, అమ్మా నాన్న నాకు ఒక బండి కొనియాలి, లేకపోతే నేను కళాశాలకు వెళ్ళను, కాలేజీకి వెళ్ళను, నేను ఇట్లనే తిరుగుతానటువంటి మోరాం చేస్తూ ఉంటారు పిల్లలు. మరి అది తట్టుకోలేక సరే ఏదో ఒక రకంగా నా కొడుకు బడికి పోవాలని అప్పులు చేసి కుప్పలు చేసి బండి కొనిస్తాడు. సరే, బండిని మనము ఒక ప్రణాళికబద్ధంగా ఒక నెమ్మదిగా అదిగా ఇదిగా నడిపితే బాగుంటుంది. కానీ దానికి ఒక షోకు మొదలై ఆ బండికి వివిధ రకాల సైలెన్సర్లను జోడించి ఆ యొక్క పొల్యూట్ చేస్తున్నారు. ధ్వని కాలుష్యం అయితే విపరీతంగా జరుగుతుంది. ముఖ్యంగా మన ఇంట్లో ఏదో సెల్ఫ్ మీద ప్లేట్ పెడతా ఉంటే అది ఒక సడన్ గా కింద పడితే ఆ sound నే మనం వినలేని పరిస్థితి. కానీ ఈ యొక్క సైలెన్సర్ విపరీతమైన sound తోటి షార్ట్స్ వేసుకుంటా రై రై అనుకుంటా వేసుకుంటా పోతా ఉంటే ఆ pollution ఎంతవరకు వస్తుందో ఒకసారి ఆలోచించాలి. ఒకసారి దీనిపైన కూడా, ఎందుకంటే పోలీస్ శాఖ వారు కూడా దీనిపైన నిఘా పెట్టి ఎవరైతే పొల్యూట్ కారకులు అవుతున్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఏ బండి చూసినా డ్యూక్ అయినా, రాయల్ ఎన్ఫీల్డ్ అయినా, జావా అయినా, ఏ బండి అయినా కూడా దానికి అది పెద్ద ఇంజన్ కాబట్టి దానికి సైలెన్సర్లు పెట్టి వివిధ రకాల సౌండ్స్ తోటి జనాలను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. నిజంగా ఆ సౌండ్స్ కు హార్ట్ అటాక్ ఉన్న వ్యక్తి పక్కన ఉండబోతుంటే మనోడు సడన్ గా వేస్తే ఆ హార్ట్ అటాక్ ఉన్నటువంటి వ్యక్తి కింద పడి హార్ట్ అటాక్ తో చనిపోయేటువంటి పరిస్థితి ఉంది. చాలా రకాల జరిగినాయి ఇట్లాంటివి. సో చూద్దాం, దీనిపైన వార్త వచ్చింది, ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం. sound కిల్లర్స్, రోడ్లపై విపరీతమైన రొద, పెద్ద పెద్ద సౌండ్స్ తో దూసుకెళ్తున్న బైకులు, వీధుల్లోనేమో డీజే మిసైల్స్, జనం గుండెల్లో ఒకటే దడదడ, బందరు గుడివాడల్లో మితిమీరిన హారన్ల రొద, అర్ధరాత్రి మైకుల్లో కేకలు, అల్లాడుతున్న గ్రామీణులు, అదుపులేని sound pollution. ఇక రేసు గుర్రాలకు ముక్కుతాడేది. నేటి మారిన ఆధునిక జీవన శైలిలో ప్రతి చిన్న పనికి మోటార్ వాహనాల మీద మోటార్ల మీద ఆధారపడడం తప్ప తప్పనిసరి అయిపోయింది. మోటార్లు చేసే శబ్దాన్ని నిరోధించడానికి వాటికి తయారీదారులు సైలెన్సర్లు అమరుస్తారు. కానీ తయారీదారులు ఇంజన్లకు ఏర్పాటు చేసిన సైలెన్సర్లను తొలగించి మరీ విపరీతమైన శబ్దం చేస్తూ కొందరు ఆకతాయిలు రోడ్లపై వాహనాలు నడుపుతున్నారు. తయారీదారు వాహనంతో అమర్చిన హారన్లను తొలగించి వింత వింత శబ్దాలతో కూడిన హారన్లు బిగిస్తున్నారు. వింత శబ్దాలతో కూడిన హారన్లను పెద్దగా మోగిస్తూ శబ్ద కాలుష్యానికి కారణమవుతున్నారు. ఎక్కువ సీసీ కొత్త టెక్నాలజీతో వచ్చేటువంటి ద్విచక్ర వాహనాలలో ఇంజన్ శబ్దాన్ని నిరోధించకుండా ఉండేలా సైలెన్సర్ను ఏర్పాటు చేస్తున్నారు. నిజంగా ఒక రకంగా మానవాళికి ఇది ఒక చేటుగానే చెప్పుకోవచ్చు. చాలిక ఆపండ్ రోయ్, రకరకాల ఫంక్షన్లకు ఉత్సవాలకు డీజే ఏర్పాటు నేటి తరం పోకడ. ఈ డీజే వల్ల విపరీతమైన శబ్ద కాలుష్యం ఏర్పడుతుంది. ఈ మధ్య కాలంలో డీజే శబ్దాలు కొంతమంది పాలిట మృత్యు శాప్ శబ్దాలుగా మారి ఆయా కార్యక్రమాల్లో పాల్గొన్న వారిని ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. డీజేలలో పాటలు విని హృద్రోగుల గుండె లబ్డబని కొట్టుకోవడం మాని ఆపండ్రోయ్ ఆపండ్రోయ్ అని బెంబేలెత్తుతుందనేటువంటి వార్త కూడా మనం చూడవచ్చు. ఈ కష్టాలతో అల్లాడాల్సిందే. శబ్ద కాలుష్యంతో తీవ్ర శారీరక సమస్యలు, వినికిడి లోపం, గుండె సంబంధిత సమస్యలు, అధిక రక్తపోటు, నిద్రలేమి, అలసట, టిన్నిటస్ అంటే చెవులలో శబ్దాలు వినిపించడంతో పాటు చికాకు, అధిక ఒత్తిడి, ఏకాగ్రత తగ్గడం వంటి మానసిక ఆరోగ్య సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. శబ్ద కాలుష్యాన్ని నియంత్రించవలసిన బాధ్యత పోలీసు, రెవెన్యూ, మున్సిపల్ కాలుష్య నియంత్రణ బోర్డుపై ఉందని కూడా మనకు తెలుస్తా ఉన్నది. ఇక పోలీసులు అంటే లెక్క లేదంటే పోలీసుల ఉత్తర్వుల ప్రకారం నివాస ప్రాంతాలలో ధ్వని తీవ్రత పగటిపూట యాభై ఐదు డెసిబెల్స్, రాత్రి వేళ నలభై ఐదు డెసిబెల్స్, వాణిజ్య ప్రాంతాలలో పగటిపూట అరవై ఐదు డెసిబెల్స్, రాత్రి యాభై ఐదు డెసిబెల్స్, పారిశ్రామిక ప్రాంతాల్లో పగటిపూట డెబ్బై ఐదు డెసిబెల్స్, రాత్రి డెబ్బై డెసిబెల్స్ కు మించకూడదు. రాత్రి పది గంటలకు నుంచి ఉదయం ఆరు గంటల వరకు లౌడ్ స్పీకర్ లేదా పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ లేదా డీజే సిస్టమ్ ఉపయోగించరాదు. కానీ ఎక్కడ చూసినా కూడా జస్ట్ ఇంకా చెవిటోడు ముంగట శంఖ ఉన్నటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉన్నది. ఇంట్లో ఏదైనా పని హడావిడిగా చేస్తూ పొరపాటున చేతిలో ఉన్న స్టీల్ వస్తువు జారి కింద పడినా కూడా అసహనానికి గురవుతాం. కొన్ని క్షణాల్లో శబ్దానికి చికాకు పడే మనం ఆధునిక జీవన శైలిలో కూడా, అంటే ఒక రకంగా చెప్పాలంటే మామూలుగా ఉంటాయి కదా. ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ మానవ చెవి నిర్దిష్ట పౌనఃపున్య పరిధిలో అంటే సాధారణంగా ఇరవై హెర్ట్జ్ నుంచి ఇరవై వేల హెర్ట్జ్ మధ్య గల శబ్దాలను వినగలదు. ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదిక ప్రకారం అరవై ఐదు డెసిబెల్స్ కంటే ఎక్కువ శబ్ద శబ్ద స్థాయిని శబ్ద కాలుష్యంగా పరిగణిస్తారు. డెబ్బై ఐదు డెసిబెల్స్ కంటే ఎక్కువ శబ్దం స్థాయి చాలా హానికరం అనేటువంటి విషయాలు కూడా ఉన్నాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ శబ్దం వల్ల కూడా చాలా రకంగా మానవాళి తమ ఆరోగ్యాలు దెబ్బతి దెబ్బతింటున్న పరిస్థితి ముమ్మాటికి వందకు వంద శాతంగానే ఇప్పటికి కూడా ఉంది. ఇటు డీజేల వల్ల కానివ్వండి, ఇటు బైక్ల యొక్క సైలెన్సర్ వల్ల కానివ్వండి, ఇటు మన హారన్ల వల్ల కానివ్వండి, వివిధ రకాలుగానైతే ఇలానైతే ఉంది. శబ్ద కాలుష్యం జరుగుతా ఉన్నది, వాయు కాలుష్యం జరుగుతా ఉన్నది, జల కాలుష్యం జరుగుతా ఉన్నది, అన్ని జరుగుతున్నాయి. లాస్ట్కు మానవాళి అంతరించిపోతున్నాడు. ఇలాంటి కాలుష్యాలు ఎక్కువ అవుతున్న కారణంగా మానవాళి రోజు రోజుకు పోతూ అంతరించిపోతున్నాడు. మానవాళి లేకుండా పోయేటువంటి రోజులు కూడా ఉన్నాయి. ఎందుకంటే అప్పట్లో ముసలోళ్ళు గటుక తిని జావాలు తాగి ఉంటే డెబ్బై తొంభై ఎనభై వంద సంవత్సరాలు, మొన్నటికి మొన్న కూడా ఒక దేంట్లో చూసాం, నూట ఇరవై సంవత్సరాల వృద్ధుడు మొత్తం సరే ఆయన బొక్కలు తిన్నప్పటికీ కూడా అతను శ్వాస తీసుకుంటూ బతుకున్నటువంటి పరిస్థితి. ఆ తిండి ఆ కాలంలో తిండి ఈ కాలంలో తిండికి చాలా తేడా ఉన్నది. ఇప్పుడు ఈ శబ్ద కాలుష్యం, వాయు కాలుష్యం, ఆ కాలుష్యం, ఈ కాలుష్యం అన్ని కల్తీ.
మొత్తానికి యాభై సంవత్సరాలు కూడా ఉండేటువంటి పరిస్థితి. ఒక్కొక్కడు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలకు చనిపోతున్న పరిస్థితి. ఈ ఈ పెద్ద పెద్ద సౌండ్లు పెట్టుకొని వాటి పెట్టుకొని వీళ్ళు కూడా రోడ్ల ప్రమాదాల్లో కూడా చనిపోతున్నారు. మరి దీనికి అడ్డుకట్టే వేసే నాదుడే లేడా? మరి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఇంతగానము ఆ సరే మీరు మ్యానుఫ్యాక్చరింగ్ లో నార్మల్ గా ఒక రేంజ్ లోనే సైలెన్సర్లు పెడుతున్నారు, హార్న్ హారన్లు పెడతా ఉన్నారు. కానీ మళ్ళా రీ మాడిఫై చేసి ఈ లైస్ మన సైలెన్సర్లను ఈ హారన్లను కూడా పెట్టుకున్న పరిస్థితి. దీనివల్ల నిజంగా చెప్పాలంటే ఒక రకంగా మన వినికిడి లోపం వస్తా ఉన్నది, గుండె సంబంధిత రకాలుగా వ్యాధులు అయితే వస్తా ఉన్నాయి. మరి దీనికి బాధ్యులు ఎవరు? ఇలా కారణం వల్ల, ఇలా చేయడం వల్ల వీళ్ళు వీటికి అడ్డుకట్ట వేయకపోవడం వల్లనే ఇటు మానవాళి అంతరించిపోతున్న పరిస్థితి. సో ఇప్పటికైనా ఎవరైనా కూడా తల్లిదండ్రులు లేకపోతే మున్సిపల్, పోలీస్, రెవెన్యూ శాఖ ఎవరైనా కూడా కానివ్వండి, పెద్ద పెద్ద సిటీ ప్రాంతంలో ముందుగా అరికడితే ఈ యొక్క ఈ పరిస్థితి మళ్ళా గ్రామాలలోకి రాదు. కాబట్టి ముందుగాల ఏదైతే సిటీలలో ఉందో ఈ సైలెన్సర్లు, ఈ హారన్లు, రోదా ఏదైతే ఉందో దాన్ని మీరు అరికట్టండి. ఒక్కొక్క బండిని ఏదైతే sound తోటి పోతున్న బండిని ఆపి మరి ఆ సైలెన్సర్లను కొన్ని కొన్ని చోట్ల తీసి రోడ్డు రోడ్లో ఎక్కిస్తున్న పరిస్థితి ఉంది. సో బరాబరే మంచిగా చేస్తున్నారు పోలీస్ శాఖ సిబ్బంది అంతా కూడా మంచిగా చేస్తున్నారు. ఇంకా కూడా మీరు వంద శాతంలో కేవలం వన్ పర్సెంట్ కూడా పాయింట్ వన్ పర్సెంటే మీరు రోడ్డు రోడ్ల మీద సైలెన్సర్లను రోడ్డు మీద వేసి రోడ్డు రోడ్లతో దొక్కించింది. కానీ ఇంకా కూడా తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది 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 శాతం ఇంకా ఉంది, ఇంకా ఉంది, తొక్కాల్సిన ఆవశ్యకత ఉంది. మనకు మనం రక్షించుకోగలిగితేనే బాగుంటుంది. కాబట్టి పోలీస్ శాఖ కూడా నిమగ్నం కావాలి. ఏదైతే కన్సర్న్ డిపార్ట్మెంట్, అదేవిధంగా రేవంత్ సర్కార్ కానీ ఇటు ఎక్కడైనా కూడా అటు చంద్రబాబు సర్కార్ కానీ ఏ సర్కార్ అయినా కూడా ఏ రాష్ట్రంలోనైనా కూడా ఈ బైకులనే బైకులని రాజ్యం లేదు. మనం ఏదన్నా ఎటు పోదామన్నా కూడా బైకే, కనీసం ఇట్లా దుకాణంలో పోదాం కూడా బైకే. ఇదంతా కూడా మారింది, మన బాడీ అంతా లేజినెస్ కు కారణమైంది. కాబట్టి ఇంకా కూడా కొన్ని రోజులు మనం సరే మనం పుట్టినందుకు ఏదో ఒక రకంగా చేయాలి, కానీ ఇలా కానీ ఇలా చేయడం వల్ల మన మానవాళి అంతరించిపోతుంది. కాబట్టి ప్రభుత్వం పెద్దలారా మీరు గమనించండి, మీ పిల్లలు కూడా చేస్తుంటారు కావచ్చు, మీరు కూడా వాళ్ళకి చెప్పండి. వాళ్ళకి చెప్పి ఇట్లా కాదు, ఇట్లా ఉండాలి, మనం pollution తగ్గించాలి, కాలుష్యాన్ని నివారించుకుంటే మన ఆరోగ్యాలు బాగుంటాయి, మనం కూడా ఇంకా కొన్ని రోజులు బతకవచ్చు. ఆ భూమి మీద రావడమే పెద్ద గొప్ప, కానీ ఇంకా కూడా బతికి మనం బట్ట కడితే బాగుంటుంది అనేటువంటి విషయాలను కూడా మీరు చెప్పాలి. ప్రభుత్వం తరపున పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, మున్సిపల్ శాఖ కాబట్టి వీళ్ళందరూ కూడా సమన్వయంతో ఈ యొక్క శబ్దాలను, శబ్ద కాలుష్యాన్ని తగ్గిస్తే మానవ జీవవాలు ఏదైతే ఉన్నదో వాళ్ళంతా కూడా బతికేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మానవ అంటే ప్రజల పక్షాన ప్రభుత్వాలు ఉంటే ఇలాంటివి అడ్డుకట్ట వేసుకోవచ్చు. ఇప్పటికీ కూడా అడ్డుకట్ట వేయలేదు కనుకే ఇది ఇప్పటి వరకు కూడా కొనసాగుతుంది. కాబట్టి దీనిపైన ప్రభుత్వం నిఘా పెట్టి, అధికారులు నిఘా పెట్టి ఆ యొక్క సైలెన్సర్లను హై కెపాసిటీ హై pollution చేసేటువంటి సైలెన్సర్లు ఎవరైతే వినియోగిస్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. ఈ మాడిఫై చేస్తున్నారు కదా కొన్ని కొన్ని కార్ఖానాలు, వాళ్ళకు కూడా మీరు హెచ్చరికలు జారీ చేయండి. మీరు కనుక సైలెన్సర్ను మార్ మాడిఫై చేస్తే మీ పైన కూడా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పండి. అట్లా అయితేనే ఫుల్ స్టాప్ పడుతుంది. ఒకసారి మీరు సుర్కంటిస్తేనే కదా వాళ్ళకు ఒకసారి భయం వచ్చేది. రైట్, చూద్దాం మరి ప్రభుత్వం తరపున ఆ యొక్క శబ్ద కాలుష్యాన్ని తగ్గిస్తారా? ఆ సైలెన్సర్లను వివిధ రకాల డీజే శబ్దాలను పెట్టేటువంటి వాళ్ళకి ఎట్లా బుద్ధి చెప్తారో వేచి చూడాల్సిందే. సో చూస్తున్నామండి Prajanadi. Thank you so much.